మీకు మీ జీవితంలో ఎప్పుడైనా ఎక్కడైనా అవమానం జరిగే ఉంటుంది. అలా అవమానం జరిగినప్పుడు మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిబ్బరంగా ధైర్యంగా ఈ సమాజాన్ని ఎదిరించి గెలవాలంటే ఈ 8 సూత్రాలు తప్పక పాటించాలి. మన జీవితం అనేది అనేక మలుపులు తిరుగుతుంది. కొన్నిసార్లు మనకు తెలియకుండానే అవమానాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమయంలోనే మన గౌరవాన్ని నిలబెట్టుకోవడం ఎంతో అవసరం. ఒకటవది, ఎవరికైనా అవమానం ఎదురైనప్పుడు సహజంగా కోపం, బాధ లేదా ప్రతీకారం లాంటివి చేస్తుంటారు. ఆ సమయంలోనే మన మనసును నిబ్బరంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు మనకు మానసికంగా, సామాజికంగా ఎంతో హానిని తలపెడతాయి. ఇలాంటి అవమానాలు ఎన్ని ఎదురైనా కాస్త ఓపిక పట్టడం మంచిది. రెండవది, అవమానం జరిగినప్పుడు ఇందులో మీ తప్పు ఏమైనా ఉందా అని బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. ఒకవేళ మీ తప్పు ఏదైనా ఉంటే ఆ అవమానాన్ని స్వీకరించండి. అలా కాకుండా అందులో మీ తప్పు అస్సలు లేనప్పుడు ఆ సమయంలో వాదించకుండా మౌనంగా ఉండండి. మౌనం అన్నింటికీ సమాధానం చెబుతుంది. వారి తప్పు తెలుసుకొని మీ కాళ్ళబేరానికి వచ్చి తీరుతారు. మూడవది, మీకు అనుకోకుండా అవమానం జరిగినప్పుడు కోపంతో కాకుండా చాలా తెలివిగా స్పందించండి. ఆ సమయంలో ఆలోచించి మాట్లాడితే ఎదుటివారు కూడా మీ వ్యక్తిత్వాన్ని గౌరవిస్తారు. ఇలాంటి సమయంలోనే నిగ్రహం అనేది చూపించాలి. మీ యొక్క మాట తీరు, ప్రవర్తన ఎదుటి వ్యక్తిని కట్టిపడేసేలా ఉండాలి. నాలుగవది, అవమానం జరగడం కూడా మన మంచికే. మీరు ఏదైనా తప్పు చేసి ఉంటే ఆ తప్పును సరిచేసుకొని ముందుకు వెళ్ళేలా చూడండి. ఇలా జరిగినప్పుడు ఇంకా ఏదో సాధించాలనే తపన మీలో మొదలవుతుంది. ఎలాంటి అవమానాలు జరగనప్పుడు జీవితాన్ని ఇంతటితోనే ముగిస్తారు. ఇలాంటి ఎదురు దెబ్బలు తగిలితేనే ఏదైనా గట్టిగా సాధిస్తారు. కాబట్టి ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. ఇక ఐదవది, జీవితంలో ఇలాంటి అవమానాలు అందరికీ రావు. గుండె ధైర్యం ఉన్నవాడికే ఇలాంటి పరీక్షలు వస్తుంటాయి. నిగ్రహం, తెలివి, ఆత్మవిశ్వాసం ఉంటే ఎలాంటి అవమానాన్నైనా ఎదిరించవచ్చు. ఇలాంటి సమయాల్లో కండబలం కంటే బుద్ధిబలమే సహాయపడుతుంది. కాబట్టి ఈ సూత్రాలను పాటించి జీవితాన్ని విజయవంతంగా కొనసాగించండి. మిత్రులారా, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్లో జై శ్రీరామ్ అని టైప్ చేసి ఇలాంటి మంచి మంచి సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.